ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్రోమోలోకి వెళ్తే ఇక జాను చాలా టెన్షన్గా వివేక్ దగ్గరికి వెళ్తుంది. వివేక్ వివేక్ మా అక్క ఇక్కడే ఉంది అనగానే, ఏం మాట్లాడుతున్నావు జాను, మీ అక్క ఇక్కడ ఉండటం ఏంటి, చనిపోయింది కదా ఎప్పుడో అన్నట్టుగా వివేక్ చెప్తూ ఉంటే, లేదు మా అక్క బ్రతికే ఉంది, ఎవరో కూడా కాదు మా అక్క జున్ను వాళ్ళ అమ్మే అనగానే చాలా షాకింగ్గా ఉంటాడు. జున్ను వాళ్ళ అమ్మ మీ అక్క ఏంటి, అలా ఎలా పాసిబుల్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు వివేక్. అవును మా అక్క బ్రతికే ఉంది, జున్నుయే మా అక్క కొడుకు, ఇక మా అక్క ఎక్కడో కాదు అర్జున్ వాళ్ళ ఇంట్లోనే ఉంది అని చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక వివేక్ అలాగే జాను వస్తారనమాట జున్ను దగ్గరికి. ఇక అప్పుడు జున్ను అంటాడు, టీచర్ టీచర్ మా అమ్మ ఇదిగో లక్కీ ఇప్పుడే వీడియో పంపించింది, ఆ రోజు వ్లాగ్ తీసింది కదా మా ఇంట్లో, ఆ వ్లాగ్ వీడియోలో మా అమ్మ ఉంది, కావాలంటే చూడండి అని చెప్పి ఇక అప్పుడే లక్కీ జున్ను ఫోన్కి పంపించిన వీడియో చూపిస్తూ ఉంటాడనమాట జానుకి. ఇక జాను వివేక్ ఇద్దరు ఆ వీడియోలో చూస్తూ ఉంటారు. ఇక ఇక మా అమ్మ ఇదిగో అని చెప్పి ఆ వ్లాగ్లో పరిచయం చేస్తుంది కదా లక్కీ. ఇక ఆ వీడియో చూస్తూ ఉంటారు. ఇక చాలా షాకింగ్గా జానుకి ఇక బాగా ప్రూఫ్తో సహా వివేక్కి అర్థమైపోతుంది. ఇక చేతిలో ఉన్న ఫోన్ని అలా పడేస్తుందనమాట షాక్లో జాను. పక్క లక్ష్మి ఏమో గుళ్ళో ఇక నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఆ దీక్ష పూర్తి చేస్తూ ఉంటుందన్నమాట. ఇటుపక్క జానుని అడుగుతూ ఉంటాడు జున్ను, ఏమైంది టీచర్ ఫోన్ని అలా పడేశారు ఏమైంది అని చెప్పి జున్ను ఆత్రంగా అడుగుతూ ఉంటాడు.